మనం ఎక్కడ హార్సిలీ హిల్స్కి వెళ్దాము, లేదా ఇంకో చోటకి వెళ్దాము అంటే ఇది అంటే ఒక దేవుణ్ణి నిజంగా మనం దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆయన స్వరూపాన్ని అలా వీక్షించి మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, ఆయన ఏం చెప్పాడో అది మనం ఎంతవరకు చేస్తున్నామో అన్నది ఆయన సమక్షంలో మనం మననం చేసుకోగలిగితే ఆ విధంగా దేవుణ్ణి మనం దర్శనం చేసుకోగలిగితే అది తీర్థయాత్రలేమో తప్ప మనం అసలు చేయట్లేదు.
అంతర్జాతీయ yogaday సందర్భంగా బ్రహ్మధ్యాన సత్సంగ్ ఆధ్వర్యంలో స్థానిక కాకినాడ వివేకానంద పార్కులో అంతర్జాతీయ yogaday దినోత్సవం సందర్భంగా ఉత్సవాలు జరుగుతున్నాయి. రాజా ట్యాంక్ పార్కులో ఈ సంవత్సరం theme yoga for self and society. Yoga నా కొరకు, నా సమాజం కొరకు, వ్యక్తికి మరియు సమాజానికి యోగా ఏ విధంగా లాభాన్ని చేకూరుస్తుంది అనే అంశాన్ని అంతర్జాతీయ yogaday 10వ అంతర్జాతీయ yogaday సందర్భంగా వివేకానంద పార్కులో ఏర్పాటు చేయడం జరిగింది.
కానీ నిజమైన తీర్థయాత్ర అంటే ఏంటో ఇక్కడ తెలుస్తుంది మనకు. ఎక్కడ? బ్రహ్మజ్ఞాన సత్సంగంలో. మన తోటి మనిషి కష్టంలో ఉన్నప్పుడు అతనెవరో మనకు తెలియకపోయినా ఆ కష్టాన్ని నీ పరిధిలో నువ్వు ఎంతవరకు తీర్చగలవో ఆలోచించడానికి ఒక మొదలు పెడతాను చూసారా?
అశేష ప్రజానీకం ఈ ప్రోగ్రాంకి రావడం అనేది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అయితే బ్రహ్మధ్యాన సత్సంగం ఈ సంవత్సరం ఒక ప్రత్యేకంగా సనాతన వైదిక విధానమైన ధ్యాన యోగా గురించి ప్రచారం చేస్తుంది.
ఇక్కడ నువ్వు సమస్య తీర్చనవసరం లేదు.
ధ్యాన యోగా అనేది వైదిక కాలంలో ఉంది, అది మరుగున పడిపోయింది.
ఎప్పుడైతే నువ్వు ఆలోచన మొదలు పెడతావో ఆ సమస్యను తీర్చేది అప్పటి నుంచి తీర్థయాత్ర.
అయితే బ్రహ్మధ్యాన సత్సంగం దాన్ని పునర్పరిచయం చేసే ఉద్దేశంతో ఈ yogaday సందర్భంగా వాడవాడల రెండు రాష్ట్రాలు, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలలో ధ్యాన యోగాని ప్రచారం చేస్తూ ఉంది.
ఆ అడుగు నుంచి నీ తీర్థయాత్ర మొదలవుతుంది. సమస్య తీరే వరకు నువ్వు వేసే ప్రతి అడుగు కూడా తీర్థయాత్ర పరిధిలోకి వస్తుంది. అంటే తీర్థయాత్ర అంటే ఏంటి? నీ సాటి మనిషి కష్టంలో ఉన్నప్పుడు ఆ కష్టాన్ని తీర్చే ప్రక్రియలో నువ్వు వేసే ప్రతి అడుగు కూడా తీర్థయాత్రే.
ధ్యాన యోగా అంటే ఏమిటి అసలు? యోగా అంటే మనకు తెలుసు, యోగా అంటే కలవడం, చేరడం, ఏకమవడం.
అలాంటి తీర్థయాత్ర చేసినప్పుడే నువ్వు కొలిచే భగవంతుడు నిన్ను చూసి గర్వపడతాడు.
అంటే భగవంతుని ప్రణాళికతో నా ప్రణాళిక ఏకమవడం, భగవంతుని ఉద్దేశంతో నా ఉద్దేశం ఏకమవడం, భగవంతుని ఆలోచనలతో నా ఆలోచనలో ఏకమవడం.
తీర్థయాత్ర అంటే అది. అభిషేకం, అభిషేకం ఎన్ని పాలు ప్యాకెట్లు తెచ్చేద్దాం, పెరుగు ఎంత కావాలి, నెయ్యి ఎంత కావాలి, తేనె ఎంత కావాలి.
అయితే ఇక్కడ ధ్యాన యోగా ఏం చెప్తుంది ప్రత్యేకంగా అంటే, ధ్యానం అంటే భగవంతునితో సంభాషణ, భగవంతునితో మాట్లాడడం. యోగా అంటే కలయిక, అంటే భగవంతునితో సంభాషిస్తూ భగవంతుని ఆలోచనలతో మనం ఏకమవడం అన్నమాట.
ఏ దేవుడు కూడా నన్ను నువ్వు అది పోయి ఇది పోయి ఇది పోయి అని చెప్పాడు.
అంటే స్వయంగా భగవంతునితో మాట్లాడడం ధ్యాన యోగా.
అభిషేకం నువ్వు తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేస్తే నీ వల్ల ఎవరికైనా హాని కలిగితే.
ధ్యాన యోగాలో 3 దశలు ఉంటాయి. అది సందర్భంగా ఈరోజు మనం వివేకానంద పార్క్లో తెలుసుకుంటున్నాం.